ఈరోజు మా నెల్లుట్ల గ్రామంలో చూసుకుంటే ఇన్ని సంవత్సరాల నుండి కూడా గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ప్రతి ఒక్క పార్టీకి కూడా మేమందరం కలిసిమెలిసే అన్నదమ్ములాగా ముందుకు సాగినాం. ఏ ఒక్క రోజు కూడా తారతమ్య భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం ఎటువంటి అహంకారం కానీ ఎటువంటి గర్వం కానీ చూపించుకోకుండా పార్టీల భేదాలు లేకుండా కుల మతాలకు అతీతంగా మేము ముందుకు పోయినాం. కానీ ఈరోజు మా దురదృష్టం ఏందో కానీ మా పార్టీ నుండి గెలిచిన ఒక ఎమ్మెల్యేనే కాంగ్రెస్లోకి పోయి ఈరోజు మా పార్టీని అణచివేయాలని చూస్తున్నాడు. అది మీతోని కాదు, ఎందుకంటే మీరు గెలిచింది కూడా మా యొక్క కష్టంతోనే. అయినా కూడా అది మర్చిపోయి ఈరోజు మమ్మల్ని ఏదో చేయాలని చెప్పి కనీసం మేము మీ యొక్క కార్యక్రమానికి కానీ మీ యొక్క ప్రభుత్వానికి కానీ ఎటువంటి వ్యతిరేకంగా మేము ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు కాదు అవి. పండుగ శుభాకాంక్షలు ప్రజలకు తెలియజేసుకుంటూ మత సామరస్యం చేయడం జరిగింది. కానీ ఈరోజు మీరు ఒక సన్నబియ్య కార్యక్రమానికి అధికార ప్రా ప్రోగ్రాం అని వస్తున్నారు. సరే, దానికి మేమైతే ఏం ఆటంకం కలిగించలేదు. మరి ముఖ్యంగా ఆ ఒక ఫ్లెక్సీలో మీకు వ్యతిరేక నినాదాలు కానీ గవర్నమెంట్కి వ్యతిరేక నినాదాలు కానీ ఏ ఒక్కటి కూడా ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా మేము మిమ్మల్ని కళ్యాణ లక్ష్మితో పాటు బంగారం ఇవ్వమని అడగలేదు. రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ కాలేదు, మా గ్రామంలోకి రైతు రుణమాఫీ చేసినాకనే అడుగు పెట్టాలని చెప్పి ఆ ఫ్లెక్సీలో ఏర్పాటు చేయలేదు. అంతేకాకుండా రైతు యొక్క భరోసా ఆ పైసలు వేసినాకనే మీరు నెల్లుట్లకు రావాలని మేము ఫ్లెక్సీలలో ఏర్పాటు చేయలేదు. కానీ మీరు ఈ యొక్క ఫ్లెక్సీలను ఎందుకు తొలగించారో మీరు తెలియజేయాలి. మేము ఈ యొక్క గ్రామ పంచాయతీ అధికారులతో మాట్లాడినప్పుడు మా ఉన్నతాధికారులు మాకు చెప్పారు అంటున్నారు. మరి గ్రామ పంచాయతీ అధికారుల అధిక ఉత్సాహమా, లేకపోతే లోకల్ కార్యకర్తల అధిక ఉత్సాహమా, లేకపోతే ఎమ్మెల్యే గారి ఉత్సాహమా మీరు తెలియజేయాలి. ఎందుకంటే భయాందోళనకు గురవుతున్నారా? మరి రానున్న రోజుల్లో మా భవిష్యత్తు ఉంటుందా లేదా, ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పి భయపడుతున్నారా? ఈ యొక్క కార్యక్రమం ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు ఇలానే మొదలు పెడతాం అంటున్నాం. రానున్న రోజుల్లో మిమ్మల్ని గ్రామాల్లో తిరగనీయమని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ!
నెల్లుట్ల గ్రామ.
ప్రజలకు
దగ్గర.
ఉగాది, రంజాను, గుడ్ ఫ్రైడే దాదాపుగా మూడు మతాలకు సంబంధించినటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ గౌరవ మా గ్రామశాఖ అధ్యక్షులు కావచ్చు, మండల నాయకులు, రైతు కోఆర్డినేటర్లు, మేమంతా కలిసి ఒక ఫ్లెక్సీలు గ్రామ ప్రజలకు మూడు మతాలకు సంబంధించి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ముగ్గురికి సంబంధించిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈరోజు ప్రభుత్వ పథకాల కార్యక్రమంలో భాగంగా అటు ఫ్లెక్సీలను ఏ ఉద్దేశంతో తీసేసిరో ఏమో కానీ రానున్న రోజులల్లా వాళ్లకు భవిష్యత్తు ఉండదు కావచ్చు, ఇంకా వీళ్ళు ఇట్లా మేము అని అనుకుంటారు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తారు, ఎవరు ఏంది ఎవరు ఏంది అనేది అంతా గమనిస్తారు. ఏ పార్టీ ఏ విధంగా చేస్తుంది, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, కేసీఆర్ నాయకత్వంలో ఏ విధంగా అంతా ప్రజలు గమనిస్తారు. దయచేసి ఇలాంటి దుశ్చర్య మేము ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి రాస్తారోకో చేసో లేక ధర్నా చేసో చేయదలుచుకోలేదు, గవర్నమెంట్ ప్రోగ్రాం కాబట్టి. దయచేసి కడియం శ్రీహరి గారికి విజ్ఞప్తి ఏంటంటే ఇంకోసారి ఇలాంటి యొక్క దుశ్చర్యకు చేయొద్దని మేము రిక్వెస్ట్ చేస్తూ కోరుకుంటున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.